देर है लेकिन अंधेर नहीं है। और अल्लाह का करम हुआ, हमें तेलंगाना हासिल हुआ। आज हम तरक्की कर रहे हैं, सभी को लेके हम आगे चल रहे हैं, आगे बढ़ रहे। मैं ये एक बात आपको बताना चाहूँगा, हमसे पहले बीआरएस सरकार से पहले दस साल यहाँ पे लगातार कांग्रेस पार्टी का हुकूमत था। दस सालों में उन्होंने माइनॉरिटी वेलफेयर के लिए खर्च किया है सिर्फ नौ सौ करोड़ रुपया पूरे दस सालों में। ये हिसाब किताब है, असेंबली में है, हर जगह है, आप देख सकते हैं। और इन्हीं दस सालों में अब बीआरएस सरकार के टाइम में हम लोग बारह हजार करोड़ रुपए खर्च किए। फर्क देखिए, वो लोग सिर्फ नौ सौ करोड़ और बीआरएस के ज़माने में बारह हजार करोड़ हमने खर्च किया। आज रेजिडेंशियल स्कूल्स हमारे माइनॉरिटी तुलबा के लिए हमने खोला, कितना बेहतरीन तालीम उनको मिल रहा है ये आप लोग बखूब जानते हैं। इसीलिए और एक बात मैं आपको वायदा देता हूं, जब तक केसीआर जिंदा रहेगा तेलंगाना एक सेक्युलर रियासती बन के रहेगा और ये अमन पसंद रियासत रहेगा, इसमें कोई शक की गुंजाइश नहीं है। इसलिए हमारे मजलिस भाइयों को, सभी भाइयों को मैं सलाम करता हूं और कोवा लक्ष्मी जी को जिताइए, यहाँ पे बहुत अच्छा काम हो जाएगा, आसिफाबाद और आगे बढ़ेगा। आसिफाबाद के लिए जो काम अभी लक्ष्मी जी ने मेरे सामने रखा है वो सारे चीज़ दोबारा सरकार आने के बाद हम कर सकते हैं। इसीलिए मैं आपका ताउन और ताईद चाहता हूँ। मैं आपसे रुखसत होता हूँ। సోదరులారా, ఒకటే మాట నేను చెప్తా ఉన్నా, మునుపట్లాగా కల్తీ నీళ్లు తాగి మరణాలు లేవు. గిరిజనుల యొక్క అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. గిరిజనులకు రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టుకున్నాం. ఎంత చక్కగా ఆ పిల్లలు చదువుకుంటున్నారో మీకు తెలుసు. వాళ్ళ భవిష్యత్ ఎంత బాగా ఎంబీబీఎస్లో, ఇంజనీరింగ్లో ఏ విధంగా సీట్లు వస్తున్నాయో కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా జరగాలంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మళ్ళీ కాంగ్రెస్కి అప్పగిస్తే మొత్తం రైతు బంధు రామరామ్, మళ్ళీ మళ్ళీ పటవారుల రాజ్యం వస్తుంది, మళ్ళీ దళారుల రాజ్యం వస్తుంది, ఆగమైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ అభివృద్ధి చెందుతున్న తెలంగాణ ఇదే విధంగా అభివృద్ధి చెందాలి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డ లక్ష్మి గారిని భారీ మేయాడుతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరొకసారి శ్రీమతి సరస్వతి గారికి నేను హామీ ఇస్తా ఉన్నా, తనకు కూడా మంచి చక్కటి రాజకీయ భవిష్యత్తు ఏర్పాటు చేస్తాం. అట్లనే ఆత్రం సక్కు గారికి కూడా ఆయనకు లభించే స్థానం ఆయనకు లభిస్తుంది, ఆయనకు కూడా గౌరవం దొరుకుతుంది. కాబట్టి అందరు కలిసి పనిచేసి బ్రహ్మాండమైనటువంటి ఆ నాగేష్ గారు ఉన్నారు, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. సో ఆ విధంగా అందరు కలిసి బ్రహ్మాండమైన విజయం సాధించాలని చెప్పి నేను కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
మీకు పెద్దల్ని మాట్లాడాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు ఆత్రం సక్కు గారు, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి
సార్ నాయకత్వం అంటున్నారు సార్. కోవలక్ష్మి నాయకత్వం అంటున్నారంటే సార్ నాయకత్వం అన్నట్టు సార్.
ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీమతి కోవా లక్ష్మి గారు, కాగజ్నగర్ ఎమ్మెల్యే, ఆసిఫాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీ కోనప్ప గారు, మాజీ ఎంపీ గౌరవనీయులు నగేష్ గారు, దండే విఠల్ ఎమ్మెల్సీ గారు, అరిగెల నాగేశ్వరరావు గారు, సరస్వతి గారు, పోషయ్య గారు తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు, నాగోరావు గారు నాన్ ట్రైబల్ అధ్యక్షులు, అబ్దుల్లా గారు మైనార్టీ నాయకులు, ఫయాజ్ గారు మైనార్టీ నాయకులు, మల్లికార్జున్ గారు ఎంపీపీ ఆసిఫాబాద్, కనక యాదారావు గారు గ్రంథాలయ చైర్మన్, లాలా గారు పార్టీ అధ్యక్షులు, అజయ్ గారు పార్టీ అధ్యక్షులు, గంధం శ్రీనివాస్ గారు పార్టీ అధ్యక్షులు, కామ్లీ ఉద్ధవ్ గారు, రఫీక్ ట్రేడర్ గారు, అశోక్ గారు, పెందూరు సుధాకర్ రాజ్గోండ్ సమితి అధ్యక్షులు, శంకర్ పటేల్ గారు మాలిక్ సంఘం అధ్యక్షులు.